ఈ వీడియోలో మనం కూలర్ మోటార్ గురించి తెలుసుకుందాం. అయితే మినీ కూలర్ మోటార్ ఇది. ఈ మినీ కూలర్ మోటారు మనకి ఈ చూపిస్తున్నటువంటి ఇది పాడైపోవడం వలన మనం కొత్తది తీసుకురావడం అనేది జరిగింది. అయితే ఈ మినీ కూలర్ మోటార్లో మోటార్ ఎప్పుడైతే వైండింగ్ కాయలు ప్రాబ్లం వచ్చి పాడైపోతుందో మనం వాటిని మళ్ళీ వైండింగ్ కట్టించడం లాంటివి చేయటం అనవసరం అండి. ఎందుకంటే ఖర్చు అనేది పెరుగుతుంది. అందువల్ల మనం కొత్తగా ఉన్నటువంటి మినీ కూలర్ మోటార్ని మనం తీసుకొని మనం దాన్ని బిగించేసుకోవడమే మంచిదండి. ఎందుకంటే కూలర్ మోటార్ కట్టించి అదంతా కూడా చాలా ఎక్స్పెన్సెస్తో కూడుకున్నటువంటి ఇదండి. అయితే ఈ కూలర్ మోటార్లో మనం కొత్తగా తీసుకునేటటువంటి కూలర్ మోటార్లో మనకి 3 స్టెప్స్ వచ్చి ఏటటువంటి కూలర్ మోటార్లు ఉన్నవి. అలాగే స్టెప్స్ లేకుండా డైరెక్ట్గా మనం కనెక్షన్ ఇచ్చేయగానే రన్నింగ్ అయ్యేటటువంటి కూలర్ మోటార్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఈ విధంగా మనకేంటంటే కూలర్ మోటార్తో పాటు కెపాసిటర్ కూడా వస్తుంది. అయితే ఈ కూలర్ మోటారు ఏదైతే ఉందో ఈ కూలర్ మోటార్లో ఉండేటటువంటి వైరింగ్లో మనకి రెడ్, బ్లాకు, వైటు ఇవి మనకి స్టెప్స్ అండి. అలాగే మనకు వచ్చినటువంటి బ్లూ కలరు మనకి అది కామన్ వైరు. అయితే మనకి ఈ యొక్క కూలర్ మోటార్లో ఈ స్టెప్స్ అనేవి ఏ విధంగా తెలుసుకోవాలి అని అంటే మనకి ఒక్కొక్కసారి ఏంటంటే ఈ కూలర్ మోటార్లో బ్యాక్ సైడు మాన్యువల్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. అది మనం మున్ముందు చూద్దాం, అది ఎలాగా రాస్తారు ఏంటి, ఆ లేబులింగ్ ఎలా చేస్తారు అనేది చూద్దాము. అయితే ఈ కూలర్ మోటరు చూసుకున్నట్లయితే మనం కొత్తది వేయటం అనేది జరుగుతుంది. అయితే ఈ కూలర్ మోటార్లో వేసే ముందు మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మనం ఓకే అనుకున్నప్పుడు ఇది తీసుకెళ్ళి మనం కూలర్లో బిగించడమేనండి. మనం ఈ కూలర్ మోటార్ని తీసుకెళ్ళి బిగించే ముందు ఒకసారి 3 స్టెప్పులని జాగ్రత్తగా చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకున్న తర్వాతే మనం కూలర్లో బిగించడం అనేది జరుగుతుంది.
మనం ఆల్రెడీ షాప్లో కూడా టెస్ట్ చేసి తీసుకొచ్చుకోవచ్చు. కానీ ఒక్కోసారి ఏంటంటే మనం అలా కాకుండా తెచ్చేసుకున్న తర్వాత మనం ఇంటికి తీసుకొచ్చి చెక్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఎలాగైనా కానీ మనం ఏంటంటే చెక్ చేసిన తర్వాతే మనం కూలర్లో బిగించడం అనేది జరుగుతుంది. అయితే మనం కూలర్లో ఏ విధంగా బిగించాలి అనేది మనం చూద్దాం. ఈ కూలర్లో ఫస్ట్ మనం దీనికి ఫ్యాన్ అనేది బిగించుకోవాలండి. ఆ బిగించుకున్న తర్వాత దీన్ని కూలర్లో మనకి వీడియోలో చూపించే విధంగా ఈ బిగింపు మధ్యలో ఉన్నటువంటి క్లాంప్కి బిగించుకోవాలి. చూడండి, మనం ఇందాక ముందు చెప్పుకున్న విధంగా మనకి కలర్ కోడ్ అనేది దేని దేనికి పనిచేస్తుంది అనేది దీని మీద లేబులింగ్ చేయడం అనేది జరిగింది. ఆ విధంగా మనం చూసి మాన్యువల్గా మనం కనెక్షన్స్ అనేది ఇచ్చుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ కూలర్ మోటరు బిగించే ముందు లోపల ఉన్నటువంటి బూజులు కానివ్వండి, లేదంటే ఏదన్నా తుప్పు పట్టి ఉన్నటువంటి ఏదైనా సరే మనం నీట్గా కొంచెం క్లీన్ చేయాల్సి ఉంటుందండి. అలాగే కింద పంపు ఉంటుంది కదండి, ఆ పంపు కూడా ఒకసారి చూసుకోవాలి. అలాగే అటు ఇటు స్లైడర్స్ లాగా మనకి అంటే ఎయిర్ ఫ్లో అనేది ఎటు వెళ్ళాలి అనే మోటార్ కూడా ఒకసారి మీరు చూస్తున్నట్టు కార్నర్లో ఆ పంపు కూడా పనిచేస్తుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటే, అన్నీ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత డైరెక్ట్ కనెక్షన్స్ అనేవి ఇవ్వాలండి. ఈ విధంగా మనం కూలర్ని చెక్ చేసుకొని లోపల ఏదైనా ఉంటే డస్ట్ పార్టికల్స్ కానీ మనం ఆల్రెడీ వాడి వాడి ఉంటాం కాబట్టి వాటి మొత్తం అంతా కొంచెం క్లీన్ చేసి శుభ్రంగా ఆ తర్వాత మోటార్ని బిగించుకోవాలండి. అయితే ముందుగా ఈ మోటార్కి మనం ఫ్యాన్ బిగించుకోవాలనుకున్నాం కదా, ఇప్పుడు దీనికి ఒక చిన్న ప్లాట్ లాగా ఉంటుందండి. అది మనం ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే ఆ ఫ్లాట్ ఉన్న దగ్గర మనం ఆ నట్ అనేది బిగించాలండి. ఫ్యాన్కి ఒక నట్ అనేది వస్తుంది. ఆ నట్ అనేది ఆ ఫ్లాట్ వచ్చిన దగ్గరే బిగించుకోవాలి. అది అప్పుడు మనకేంటంటే ఫ్యాన్ అనేది స్లిప్ అవ్వకుండా రన్నింగ్లో మనకి జాగ్రత్తగా ఉంటుంది. ఈ విధంగా మనం ఫ్యాన్ని జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూసుకొని బిగించుకోవడం అనేది జరుగుతుంది. చూడండి, మీకు ఫ్లాట్ అనేది అక్కడ కనబడుతుంది ఫ్లాట్గా. కరెక్ట్గా దాని దగ్గరే మనం ఆ ఫ్లాట్ని బిగించుకునే విధంగా మనం సెట్ చేసుకోవాలండి ఫ్యాన్ని. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత మనం మరొక ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే నట్టు స్లిప్ అవ్వకుండా చూసుకోవాలి. ఆ తర్వాత మనం దాన్ని తీసుకొచ్చి మనకు వీడియోలో చూపించిన విధంగా ఆ క్లాంపులకి మధ్యలో మనకి ఇచ్చినటువంటి వాటిని బిగించుకోవాలి. ఈ విధంగా చూడండి, వాషర్ కూడా వేయడం జరిగింది. గట్టిగా మనం 10, 11 రెంచీలు తీసుకొని ఒక 2 రెంచీలు తీసుకొని మనం బిగించుకోవడం అనేది జరుగుతుంది. మనం ఈ యొక్క బేస్ను మాత్రం చాలా గట్టిగా బిగించాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి ముందున్నటువంటి స్లైడర్ అంటే మనం ఎయిర్ ఫ్లో అనేది ఎటు కావాలంటే అటు వెళ్ళే దగ్గర తగలకోకుండా జాగ్రత్తగా చూడాలండి. చూసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అప్పుడు ఫ్యాను కాస్త లోపలికి వెళ్ళాలంటే లోపలికి బిగించుకోవాలి. ఆ అడ్జస్ట్మెంట్ అనేది మీరు అక్కడ ఉన్న అటువంటి పరిస్థితిని బట్టి చేసుకోవాలి. అది చేసుకున్న తర్వాత మనం రెంచీల సహాయంతో మనం గట్టిగా మనం దాన్ని బిగించుకోవాలండి. బిగించిన తర్వాత వాటి యొక్క వైర్ని మనం ఎదురుగా వచ్చేటటువంటి బాక్స్లోకి పంపించడం జరుగుతుంది. ఆ విధంగా మనం పంపించిన తర్వాత అటువైపు మనకి ఆ కనెక్షన్ స్విచ్చెస్ ఏదైతే ఉంటుందో ఆ కనెక్షన్ స్విచ్చెస్ వైపు ఈ యొక్క వైర్స్ అన్నీ కూడా మనకు అటువైపుకి వెళ్ళటం అనేది జరుగుతుంది. ఈ విధంగా మోటార్ యొక్క కాయల్ని కూడా, కెపాసిటర్ కాయల్ని కూడా ఆ విధంగా మనం వీడియోలో చూపించిన విధంగా కట్టడం అనేది జరుగుతుంది. మనం ముందుగా మనం ఎదురుగా ఉన్నటువంటి ప్యానల్ దగ్గరికి వెళ్ళి చూద్దామండి. ఎందుకంటే ఒకసారి కనెక్షన్స్ ఇచ్చినట్లయితే ఆ కనెక్షన్స్ మనకి జాగ్రత్తగా ఒకసారి ఇచ్చి మనం కరెంటుకి పెట్టి చెక్ చేసుకుంటే ఒకసారి బాగుంటుంది. ఆ విధంగా మనం వెనక నుంచి వచ్చినటువంటి వైర్లు అండి ఇవి మోటార్వి. ఈ మోటార్వి మనం ఫస్ట్ అనుకున్న విధంగా బ్లూ కలర్ వైర్ వచ్చేసరికి మనకి కామన్ వైర్ కాబట్టి అది న్యూట్రల్కి వెళ్ళిపోతుంది. మిగిలినవి మనకి స్విచ్చెస్లో ఉన్నటువంటి కలర్ కోడేనండి. ఏ కలర్ది ఆ కలర్కి మనం బిగించేసుకోవడమేనండి. ఏ కలర్కి వచ్చినటువంటి కలర్ కోడ్తో మనం వైర్లని బిగించేసుకోవడమే. ఆ తర్వాత మనం ఈ యొక్క వీడియోలో చూపించిన విధంగా అన్నింటినీ కూడా మనం బిగించేసుకోవడం జరిగిందండి. రెడ్ వైర్కి రెడ్ వైరు, వైట్కి వైటు, అలాగే బ్లాక్ వైర్కి బ్లాక్ వైరు బిగించడం అనేది జరిగింది.
ఆ విధంగా బిగించేయాలండి. ఆ తర్వాత మనం బ్లూ వైర్ వచ్చేసరికి కామన్ వైర్ కాబట్టి మనం న్యూట్రల్కి కనెక్షన్ అనేది చేసుకోవడం అనేది జరిగింది. ఇప్పుడు మనం ఒకసారి దీన్ని ఏం చేయాలంటే టేపులు వేసుకునే ముందుగా మనం ఒకసారి ప్లగ్ పాయింట్ పెట్టి చెక్ చేసుకోవాలి. ఆ చెక్ చేసుకున్న తర్వాత మనకి ఫ్యాను పర్ఫెక్ట్గా తిరుగుతున్నట్లయితే మనం ఇక ఈ బోర్డ్ని బిగించేసుకోవచ్చండి. ఈ విధంగా మనం ఏంటంటే వైర్స్ని అన్నీ కూడా ఒకసారి టేప్ చేసేసుకోవాలి. అన్నిటికీ కూడా జాగ్రత్తగా అన్నీ ఎక్కడా కూడా వైర్ అనేది టేపింగ్ లేకుండా ఉండకూడదండి. బాక్స్లో బిగించేసుకోవాలి. బిగించుకున్న తర్వాత కవర్ని జాగ్రత్తగా బ్యాక్ సైడ్ నుంచి మనం స్క్రూలు ఇవ్వడం జరుగుతుంది. ఆ స్క్రూలు మనం వేసి బిగించుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఒక్కసారి మనం బ్యాక్ సైడ్కి గనక వెళ్ళి చూసినట్లయితే, కూలర్ యొక్క బ్యాక్ సైడ్కి వెళ్ళి చూసినట్లయితే ఆ కనెక్షన్స్ అన్నీ ఇచ్చేసాం కాబట్టి, మనకి టెస్టింగ్ కూడా చేసేసాం కాబట్టి అంత పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి మనం బ్యాక్ సైడ్ మన ఆ వైర్లన్నింటినీ కూడా ట్యాగ్ చేసుకోవాలి. అలాగే కింద పంపు నుంచి వచ్చేటటువంటి ఏదైతే పైపు వాటర్ పైప్ ఉందో వాటర్ పైపును కూడా పైన మనం కనెక్ట్ చేసుకోవాలి. అలాగే ఆ కింద నుంచి వచ్చేటటువంటి పంపు యొక్క వైర్ని, అలాగే మోటార్ నుంచి వచ్చినటువంటి వైర్ని రెండింటిని మనం క్లాంప్ చేసి కట్టేయడం అనేది జరుగుతుంది. అంటే కట్టడానికి మనం ట్యాగులు ఉపయోగించినా పర్లేదు, లేని పక్షాన ఏదో ఒక మనం ట్యాగ్ని ప్లాస్టిక్ ట్యాగులతో దేనితోటి కట్టేయడం అనేది జరుగుతుంది జాగ్రత్తగా. ఆ కట్టేసిన తర్వాత వైర్ని కట్టేసుకోవాలి జాగ్రత్తగా, ఎక్కడ తగలకుండా జాయింట్లు కూడా జాగ్రత్తగా టేపింగ్ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత కింద కాయిల్ ఏదైతే ఉందో కెపాసిటర్ కాయిల్ని కూడా ఒక క్లాంప్కి వేసి మనం ట్యాగ్ చేసేయాలి. చేసిన తర్వాత కింద నుంచి వచ్చే వాటర్ కూడా వైబ్రేట్ అవ్వకుండా మనం చిన్న ట్యాగ్ అనేది చేసినట్లయితే చక్కగా వైబ్రేట్ అవ్వకుండా నీట్గా ఉంటుంది. కింద మీరు చూస్తున్నది మొత్తం అంతా క్లీన్ చేసి డబ్బాని చేయడం జరిగిందండి. ఈ క్లీన్ చేసి అంతా క్లీన్ చేసిన తర్వాతే మనం ఈ బిగించడం అనేది జరిగింది టోటల్గా. ఇప్పుడు మనం వెనకాల బ్యాక్ సైడ్ ఉన్నటువంటి డోర్ ఏదైతే ఉందో దాన్ని క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసేసి మనం ఒక్కసారి మొత్తాన్ని చెక్ చేసుకొని ఓకే అనుకున్న తర్వాత మనం తీసుకెళ్ళి కరెంట్కి ప్లగ్ పెట్టి మనం ఒకసారి మళ్ళీ ఫ్యాన్ ఆన్ చేసుకోవాలి. ఈ ఫ్యాన్ ఆన్ చేసే ముందు మన పంపు కూడా మనం ఒకసారి దీంట్లో వాటర్ పోసుకొని చెక్ చేయాలి. వాటర్ పోసుకొని చెక్ చేసి వాటర్ పోసిన తర్వాత చూసుకోవాలి పంపు కూడా పనిచేస్తుందా లేదా అనేది మనకి తెలుస్తుంది. అలాగే మనం చూసినట్లయితే కరెంటుకి పెట్టామండి, వాటర్ పోయటం జరిగింది. పోసిన తర్వాత మనం చక్కగా ఈ యొక్క పంప్ అనేది పైకి వాటర్ని లిఫ్ట్ చేయడం అనేది జరుగుతుంది. అన్ని వైపులా కూడా ప్యాడ్స్ అనేది తడవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మనం కూలర్ని జాగ్రత్తగా మనం ప్రతి ఒక్క జాయింట్లను కానివ్వండి, వైర్ జాయింట్లు కానివ్వండి, ఎక్కడ తగలకుండా ఫ్యాన్ ఫిట్టింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే చాలా జాగ్రత్తగా మనం చూసుకొని ఒకదానికొకటి జాగ్రత్తగా ఫిట్ చేసుకోవాలి. అలాగే మనకి మోటార్ స్వింగ్ అవుతుంది చూసారుగా లోపల, ఆ స్వింగ్ అనేది కూడా మనం చూసినట్లయితే స్వింగ్ అనేది కూడా అవుతుందా లేదా చెక్ చేసుకోవాలి. మొత్తం అన్నీ ఓకే అనుకున్న తర్వాత మనం ఇవన్నీ కూడా ఫిట్టింగ్ అనేది చేసేయాలండి. వెనక స్క్రూలు అంటే మనకి వెనకాల ఇచ్చినటువంటి ఏదైతే తడకలు ఉన్నాయో వాటిని పర్ఫెక్ట్గా బిగించేయడం అనేది, అంటే స్క్రూ ఫిట్టింగ్ అనేది చేయడం అనేది జరుగుతుంది. అయితే దీనికి ఇచ్చింది లాక్ సిస్టమ్ అండి. చిన్న అంటే మినీ కూలర్ కాబట్టి లాక్ సిస్టమ్ మనం ఏం లేదు, జస్ట్ క్లిప్ లెఫ్ట్ రైట్ తిప్పడమే. కాబట్టి ఈ విధంగా మనం పర్ఫెక్ట్గా వర్క్ అవుతుందండి. ఇది మనం 2 సీజన్లు వాడుకోవచ్చు. ఈ విధంగా మనం ఏంటంటే వైరింగ్ కనెక్షన్స్ కానివ్వండి ఇవన్నీ కూడా చెక్ చేసుకోవడం జరిగింది. మంచిది.